నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావలి డిపిఎం ట్రేడర్స్ అధినేత దర్శకుంట మహేంద్ర జన్మదిన వేడుకల సందర్భంగా ప్రమోద్ ఆధ్వర్యంలో డిపిఎం షాప్ నందు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భారీగా బాణసంచా కాల్చి, కేకులు కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. మహేంద్ర లాంటి మంచి వ్యక్తి, అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొనే మహేంద్ర ఇంకా నిండు నూరేళ్లు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని ఆయన అభిమానులు ఆకాంక్షించారు. ఈ సందర్భంగా మహేంద్ర మాట్లాడుతూ, తన మీద ఎంతో అభిమానంతో ఇంతమంది తనకు అండగా ఉంటూ, తన శ్రేయస్సు కోరుకుంటూ ఇలా పుట్టినరోజు కేకులు కట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు.
సరే, రేపు మాట్లాడదాం. చెప్పాను కదా రమ్మన్నాము. అసలు రేపు మాట్లాడు మాట్లాడదాం రేపు.
రే పైకి కొట్టండి, ఇటు కొట్టబాక.
టీవీ చూడు ఆయన.
నీకు బస్సులు బస్ నాకు ఓన్లీ ఫోటోకే అంతే. రైట్, తినే తినేసి.
అందరికీ నమస్కారం. నా పేరు దర్శకుంట మహేంద్ర. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నా తమ్ముళ్ళు, నేను ఎంతగానో అభిమానించే నా తమ్ముళ్ళు, వాళ్ళు నన్ను అభిమానిస్తూ ఈరోజు కేక్ కటింగు మరియు ఈరోజు పెద్ద హాస్పిటల్లో రోగులకి దుప్పట్లు, అన్నా క్యాంటీన్ల అన్నదానం జ- చేయడం జరిగింది. మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేయాలని కోరుకుంటూ, మరెంతమందికో పేదలకి అంతో ఎంతో సాయం చేయాలని కోరుకుంటూ, వన్స్ అగైన్ ఈ కేక్ కటింగ్ ఏర్పాటు చేసిన ప్రమోద్కి ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటాను.